Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగుండా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే కారం పువ్వు అయితే చేస్తున్నాను. ఇంకా మన కారం పువ్వు అయితే మాత్రం ఇంట్లో ఏమీ లేనప్పుడు, నోటికి ఏమైనా రుచిగా ఉండాలన్నప్పుడు ఈ కారం పువ్వు అయితే ట్రై చేయండి ఒకసారి. ఏం అవసరం లేదు, మన ఇంట్లో బువ్వ మిగిలిన బువ్వ సద్దు బువ్వ అయినా సరే, లేదంటావా అప్పటికప్పుడు వండుకున్న బువ్వ అయినా సరే కారం పువ్వు చేసుకున్నా సూపర్ ఉంటుంది. ఫస్ట్ అయితే మాత్రానికి నేను బువ్వ అయితే తీసుకున్నానే.
నాన్న
బూలేకి ఉప్పు కారం వేసి కలుపుకుందామండి ఫస్ట్.
దీన్ని తిరువాత బువ్వ అంటారు నాకు తెలిసి, కానీ భారతి లేదు ఇది కారం బువ్వ అంటది.
యాలేదు కారం బువ్వలేవినా
సరే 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 ఇప్పుడు తెలిసిపోతుంది కదా.
కారం వేసుకుందాం.
అంతేనా? ఏమో లే.
కారం ఉప్పు వేసుకొని కలుపుకుందాం బూలేకి.
ఓకే, కారం చూసేయమ్మా తల్లి. అట్లా చేపల కూరలేక పది గంటలు ఎనిమిది గంటలు వేసింటివి.
నాన్న
లేదు పన్నెండు గంటలు మనల్ని కామెంట్ చేసింది.
నాన్న
కారం వేసిన తర్వాత మన రుచికి సరిపడి ఉప్పు వేసుకుందామండి. కలుపుకుందాము. ఇట్లా కారం ఉప్పు వేసి బూని అయితే గడ్డకు పెట్టుదామండి. పొయ్యి అయితే అంటిద్దాం ఇప్పుడు. ఇది కార్డు బియ్యం కదా, కొంచెం మెత్తగా ఉండదు. అంతలో వచ్చి కార్డు బియ్యము ఎప్పుడైనా కానీ గంజి పట్టుకుంటుంది. మీ దగ్గర మసూరు బియ్యం ఉంటే మసూరు బియ్యంతో చేసుకునే, ఎందుకంటే పొడి పొడి ఉంటుంది కాబట్టి. పొయ్యి అయితే అంటిద్దామండి.
మసూరు బియ్యం ఉన్నోళ్ళు ఇంకా కారం బువ్వ ఏంటికి చేసుకుంటారులే బేబీ సపరేట్ మళ్ళా.
ఏ రుచి ఉంటుంది వినది.
చో
ఏ ఏం అట్లా అంటావు, చేసుకుంటారు చూడి.
అవు అట్లా గంగ వెళ్ళిపోయా మరి ఇప్పటికి ఎన్ని వన్ మిలియన్ వ్యూస్ ఏమో ఉన్నాయి మరి.
అవు ఎల్లిపాయ కారం అస్సలకి మా ఎంత బాగా రుచి. వినోద్కి ఏం చేయకుండా ఎల్లిపాయ కారం ఉన్నా సరే ఊకి తింటాడనమాట.
మా నాయన అంతే.
వీళ్ళ నాయన పోలికలే ఎక్కువ వినోద్కి వచ్చిండేది. వీళ్ళ నాయన ఏం లేకున్నా నాకు నోటికి రుచి లేకున్నా వాళ్ళని కూడా అట్లే ఎల్లిపాయ ఉప్పు వేసి దంచేసుకుంటాడు మా ఇత్త తన. వినోద్ కూడా అట్లే దంచేసుకుంటాడు నా తన. చేయి కడుక్కొని వస్తున్నాను.
మీరమ్మా చర్చికి వస్తారా మీరు? మరి వచ్చినాక అల్లరి చేస్తే
నాని ఒకట నేనే
ఊకుంటా.
ఊకుంటావా? ఊకుంటే జరిపే, అట్లే అల్లరి చేస్తావు అనుకో ఆడేడిసి వస్తాం చూడు. మరి
నాను ఇబ్బలేదు
ఇవే.
నాని అది చేత
పొయ్యి అయితే అంటుకుని నీకు బాగా పెడుతున్నాను.
కుండలా చేయనీకి రాదా బేబీ?
వస్తుందిలే,
నాన్న కర్మ నాన్న గదరా అగు కాకి కాకి
ఇదైతే కంఫర్ట్గా ఉంటుంది కలిపేకి. జరుగునా నీళ్ళంటే అమ్మ
గ్లాస్ తెచ్చానులే.
దేనికైనా మంచిది.
పట్టు, ఆడ కూర్చోపో నాయనది కూర్చో, ఆడ కూర్చో కొంచెం మీద.
నీకు సపరేట్ చైర్ ఉందమ్మా, దీని మీద
గదరా అగు
చేయి కడుక్కుంటుంది అట్లా. లే నువ్వు లేలే.
బాలు పెట్టిన తర్వాత సరిపడినంత నూనె అయితే వేసుకుందామండి.
నేను మా ఆయనకు సలహాలు ఇస్తుంటే ఫ్రెండ్స్, పిల్లలు ఉన్నారు, మీరు ఫ్యామిలీ ఎక్కువ అయినారు, బ్లాగ్స్ చాలా మంచిగా వస్తుంటాయి కదా, మీకు బాగా చేసుకోవచ్చు కదా అంటుంటే <laughs> కట్ చేస్తే మాకు ఇద్దరు పిల్లలు అయినాక తెలిసింది ఎంత ఇబ్బందిగా ఉంటుందో. నిజంగా చాలా ఈజీగా అనేస్తాము, ఈజీగా చెప్పేస్తాం ఫ్రెండ్స్ అవతలకి, కానీ ఆ ప్లేస్లో మనం ఉంటే తెలుస్తుంది రియాలిటీ.
పిల్లలతో
నాన్న
పిల్లలతోనా
అసలు ఎట్లా మధ్య మధ్యన అరుస్తారు.
కాకి కాకి
సార్లైరా కూర్చోడా.
నేను నాకు నీళ్ళు అమ్మ ఏంటికి నీళ్ళు అంగనే ఏంటికి అబ్బా ఈ చల్లగుండదు అమ్మ చెయ్యి పో అమ్మ పో
తే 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 తేరా, ఏం చేస్తావైరా?
ఏమని చేయి నీళ్ళే మరి తలకాయలు తింటుంది ఇంకా. అక్కడ పో ఇంకా గో పో తీసుకో పో.
పట్టుగా తీసుకో. మకానికల్లా అంటించుకునే చూడు దాన్ని లాలిపాపుని. ఫో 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 నిలువు వస్తాను ఫోన్. ఇక
ఇంకోలే కలుగుతుంది మరి.
నాన్న
జీలకర్ర ఆవాలు వేసుకుందాం.
అయ్యి
నాన్న
నేను ప్రేక్షకుణ్ణి, ఆమె కెమెరామెన్.
గుడ్డలు
ఎయ్ ఎయ్ ఇవాళంటున్నా చూడు పటపట నూనె. మొన్న రెండు వంటలు కాదు సుయ్యందు ఏమందు అదే అర్థం కాదు. కాగల నూనె బలంగా ఒక్క దెబ్బకి సుయ్యి అంటది.
నాన్న
ఇంకా ఉల్లిగడ్డలు కర్రే ఉర్రి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
ఓమే
నాన్న నాన్న నేను నాన్న
ఏంటన్నా
మీరు దూరం ఉండండి,
తాత నాన్న
ఎర్రగ్గాని ఇవన్నీ.
నాన్న అది నాన్న తాత
ఏం చేస్తావు? ఏందో చక్కనైపోతుంది విన్నది ఇది. తాయి తిరువాత ఆయన అనుకో, బూది ఇంట్లోకి వేసి కలపాలి ఇంకా.
అంతేనా?
అంతే చక్కన అవుతుంది. రుచి కూడా ఎట్లుంటుంది సూతులే, నువ్వే తిని చెప్పు నువ్వు.
భారతి భారతి ఛానల్లో చూస్తే మీరు వరుసగా వస్తుంటాయి వీడియోలు ఈ మధ్యన. సో ఈ మధ్యన కాదు, ఇంకా మొత్తం పూర్తి వరుసగా వస్తాలండి. ఏది నిదానమైనా భారతి ఛానల్ నిదానం కానీ మీసారి.
ఏం చేస్తున్నావు డాడీ ఆడా?
తీట పని చేస్తుంటుంది ఏదో ఒకటి. ఏదంట
కట్టి పుల్లలు అన్నీ ఫరకని మొత్తము పటాపంచులుగా.
ఆడుకునేసారు
ఇంకా ఎట్లా చేసే చూడు కట్టి పుల్లలుగా పుల్లలు ఫరకని. మళ్ళీ ఇప్పుడు సేమ్ అదే రిపీట్ చేస్తున్నాడుగా.
ఐరా
అది చేయండి నవ్వుకుంటే తడవద్దు నాయన.
కరివేపాకు వేసుకుందాం.
ఏయ్ ఏం కరివేపాకు సుయ్యందు ఆవు బేబే.
సుయ్యి ఎట్లా అంటది? నాన్న వేసలే మాడయ్యా అంచకరక అంటదిలే.
ఏయ్ ఎందుకందు ఓమా ఓమే అవు కదమ్మా, మొత్తం ఫరక అయిపోయినా ఇంకేమన్నా ఫుల్ మిగిలేవనమ్మా?
నాన్న గ
ఇంకున్నాయి కదా.
నాన్న గ విన్ నక
కసం నొక్కుతావా నువ్వుకమ్మా? నువ్వు పని చేసావని మాకు కాపీరైట్ వేస్తాడు.
డి డి
నువ్వు చిన్నపిల్లలతో పని చేయించే వినోద్ అని యూట్యూబ్ వాడు కాపీరైట్ వేస్తాడు మాకు. మా వీడియో బాని వీడియో బాని ఏమ్మా తల్లి.
ఏమైరా టమాటా పండ్లు వేసుకుందామండి.
వేసేద్దాం వేసేద్దాం వేసేద్దాం. పెట్టు మంట దగ్గర మంట లేదరా, బలమైన మంట.
ఏం ఉండదు వినోద్ మంట
ఇంకా మంట ఉంటే అంతసేపు ఎందుకు అవుతావు అవి?
ఏం లేదు నాన్న, దుబ్బు కట్లు అంటించలేను, సన్నం అంటించాను, సన్న వంట కదా అని సరిపోతుందిలే. ఉప్పు ఏం అవసరం లేదు, ఇంకా బూలేకి కలిపి పెట్టుకున్నాము కదా ఉప్పుని, అందుకోసమని ఉప్పు ఏమి అయిను అయినా కింద పడతా.
ఓకే
తర్వాత అంతా అయితే మాత్రానికి బాగా నూనెలోనైతే బాగా మగ్గేదే. ఇంక ఇప్పుడు బువ్వ వేసుకుందామండి. కలిపి పెట్టుకున్న బువ్వ, కలిపి పెట్టుకున్న కారం బువ్వ వేసుకుందాం.
వేసేయి. సోనా మసూరి బువ్వ అప్పుడు వెరైటీగానే వస్తుంది కదా ఉంటే. వేసేయి కలిపి.
కలుపుకుందామండి బువ్వ వేసిన తర్వాత. తిరువాత
ఏం మసాలా సరిపోలేదు అట్లా బూకి?
ఏ సరిపోయి కలుపుతున్నాను కదా ఇంకా.
అవునా? అయిపోయినా దింపేదాన్ని ఇప్పుడు
దింపేదే ఒక్క రెండు నిమి ఒక్క నిమిషం అట్లా కావుకున్ని బువ్వ
భూ ఎచ్చగాని.
అంతే. ఇంకా
యాక్చువల్గా దీన్ని సద్దన్నంతో చేస్తాం ఫ్రెండ్స్. అది వేస్ట్ కాకుండా కొంచెం దాన్ని ఇంకా ఇట్లా తయారు చేసి ఫ్రెష్గా అనమాట. సో
పక్షులు వచ్చాయి చూడుగా.
మనకి పక్షులు కరువా.
కలుపుతాను ఇంకా ఇది ఒక్క పరి.
పొగలు వచ్చినాయి.
దింపుతాను ఇంకా తిందాం.
దింపై దింపై తిందాం తిందాం తిందాం. We are waiting, we are waiting. నాకు పెద్ద పెద్ద రెసిపీల కంటే ఇట్లా సింపుల్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, చూడడం కానీ తినడం కానీ <laughs> ఇన్స్టెంట్గా.
అడుగుస్తున్నాం పవిన.
రావీనా
ఓకే కమాన్ వేసేయ్.
నువ్వు తింటే బాగుండదు అంటావురా నన్ను.
చాలు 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 చాలు.
దా
గంటి గంటలు తెచ్చలేవు, అవసరం లేనప్పుడు కూడా తెచ్చింటావు, ఇప్పుడు అవసరం అవి. So good morning friends. So
కనిపిస్తావా? నాన్న కనిపిస్తానా?
కనిపిస్తుంటాను, డౌట్ ఏంటికి వచ్చి మళ్ళా
నాన్న కనిపిస్తానా?
నువ్వు కనిపిస్తున్నావు?
నువ్వు అంత లాస్ట్కి పెట్టావు కదా, నువ్వు కనిపిస్తావా? అటు ఇటు ఏమన్నా జరగాల, నువ్వు ఎట్లా పడి ఇటు ఇటు జరగాల.
లేదులే, కరెక్ట్ అదిలే. ఎందుకు లేని ఫోన్ కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తావు నాకు? <laughs> ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అందరికీ పొద్దున పూట చూస్తున్నట్టయితే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికి ఎనిమిది పద్నాలుగు అయింది. నిన్నటికంటే ఓ పది నిమిషాలు ముందరే తింటున్నాం మళ్ళీ అలా. <laughs> సో తిందాం రండి ఫ్రెండ్స్. భారతి అయితే ఈరోజు మేము కారు మూవ్ చేసిన అందులో వచ్చి మీటింగ్కి పోవాలి కదా, సో తొందరగా అయ్యేది తొందరగా చేయాలని, సో ఇదైతే తొందరగా అవుతుందని బాగా ఐడియా పెట్టిందనమాట.
కారం పువ్వు చేసానే.
So very good very good, అది కూడా మంచి ఆలోచనే. సో
మరి బువ్వ పది రాత్రి మిగిలింది ఉంటే మరి ఇంక చేస్తే
ఓకే తిని చెప్తాం ఫ్రెండ్స్ ఎట్లున్నదో. బాగా చేస్తుంది ఫ్రెండ్స్ భారతి ఈ మధ్యన.
బాగున్నది.
సో దాంట్లో కంగారు ఏం లేదు, తిను. బాగుంది ఫ్రెండ్స్. పొద్దు పొద్దు పొద్దున్నే వేడి వేడిగా కారం కారంగా మధ్యలో గుడ్లు కరివేపాకు <laughs> సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడు తినేటాయని బాయ్.
అవును చూడప్ప.
ఉల్లిగడ్డలు ఏం కరెక్ట్ పడేవే.
ఈరోజు వీడియో అయితే ఇంకా కారం బూ అయితే మాత్రానికి చాలా బాగుండదు. సర్దిబూత మాత్రానికి ఈ బూ ఇట్లా కారం బూ అయితే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఆగడం కూడా కాదు బూ అనేది. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాం. అంతవరకు ఫ్రెండ్స్, బాయ్.